యెహెజ్కేలు.
యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయం పదకొండవ వచనం.
అప్పుడు ఆయన నాతో ఇట్లనెను, నరపుత్రుడా, ఈ ఎముకలు ఇశ్రాయేలీయులందరివి
అప్పుడు ఆయన నాతో ఇట్లనెను, నరపుత్రుడా, ఈ ఎముకలు ఇశ్రాయేలులందరినీ సూచించుచున్నవి.
సూచించున్నవి.
వారు మన ఎముకలు ఎండిపోయెను, మన ఆశ విఫలమాయను, మనము
వారు మన ఎముకలు ఎండిపోయెను, మన ఆశ విఫలమాయెను, మనము నాశనమై పోతిమి అని అనుకొనుచున్నారు.
నాశనమైపోతుంది అని అనుకొనుచున్నారు. చాలండి, జాగ్రత్త గమనించి మరొకసారి చదువుతాను. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఏడు అధ్యాయం పదకొండవ వచనం. అప్పుడు ఆయన నాతో ఇట్లనెను, నరపుత్రుడా, ఈ ఎముకలు ఇశ్రాయేలులందరినీ సూచించున్నవి. వారు మన ఎముకలు ఎండిపోయెను, మన ఆశ విఫలమాయను, మనకు నా మనము నాశనమైపోతుంది అని అనుకుంటున్నారు. ఈ మాటలు ఇశ్రాయేలు ప్రజలు అనుకుంటా ఉన్నారు. ఈ మాటలు ఇశ్రాయేలు ప్రజలు అనుకుంటా ఉన్నారు. ఈ మాట ఎవరు చెప్తున్నారు? యెహెజ్కేలుకి దేవాది దేవుడు యెహోవా దేవుడు సెలవిస్తా ఉన్నాడు, చెబుతూ ఉన్నారు. అప్పుడు ఆయన నాతో ఇట్లా అంటే, అప్పుడు దేవుడు యెహెజ్కేలు గారితో అంటూ ఉన్నాడు, నరపుత్రుడా, ఈ ఎముకలు ఇశ్రాయేలీ అందరినీ సూచించున్నవి. వారు వారు అనుకుంటున్నారు, మన ఎముకలు ఎండిపోయాను, మన ఆశ విఫలమాయను, మనము నాశనం అయిపోతుంది అనుకుంటున్నారు. అంటే దేవాదేవుడు యెహెజ్కేలుతో మాట్లాడుతున్నారు, యెహెజ్కేలుతో చెప్తున్నారు, ఎముకలన్నీ కూడా ఈ ఎముకలన్నీ కూడా ఇశ్రాయేలు ప్రజలు సూచిస్తా ఉన్నాయి. ఇశ్రాయేలు ప్రజలు అనుకుంటా ఉన్నారు, మన ఎముకలు ఎండిపోయి మనం నాశనం అయిపోయాము అని అనుకుంటూ ఉన్నారు అని చెప్తున్నారు. అసలు ఈ విషయాన్ని ఏంటి అని చూద్దాం. యెహెజ్కేలు గారికి ఏం చెప్తూ ఉన్నారు, ఎవరి గురించి చెప్తున్నారు అనే విషయాన్ని మనం చూద్దాం. ఇశ్రాయేలు ప్రజల గురించి యెహెజ్కేలు గారికి దేవుడు చెప్తూ ఉన్నారు. వారు ఎలా అనుకుంటూ ఉన్నారు? ఈ రోజు వింటున్న వారు, వింటున్నటువంటి వారు, చూస్తున్నటువంటి వారు, మేము నాశనం అయిపోయి మా జీవితం నాశనం అయిపోయింది, మాకు వేరేది లేదు, మా మార్గాలు మేము మోసుకుపోయింది, మాకు సావే శరణ్యం అనుకుంటున్నారేమో, సమస్యలతో సతమతం అవుతున్నారేమో, వారి కోసం ఈ మాటలు దేవుడు మీకోసం ప్రకటిస్తాం ఈరోజు. జాగ్రత్తగా వినండి. ఇది దీని నేపథ్యాన్ని నేను చెప్తాను, శ్రద్ధగా ఆలకించండి. నేపథ్యం ఏంటంటే, ఈ ముప్పై ఏడవ అధ్యాయం ఒకటో వచనం నుంచి పద్నాలుగో వచనం వరకు కూడా ఒక శుభ సమాచారాన్ని ఇశ్రాయేలు ప్రజలకి యెహెజ్కేలు గారి ద్వారా అందిస్తూ ఉన్నారు దేవుడు. ఈ నేపథ్యం ఏంటంటే, క్రీస్తు పూర్వం ఏడు వందల ఇరవై రెండులో ఇశ్రాయేలు ప్రజలు అంటే పది గోత్రాల ప్రజల్ని అష్షూరీయులు చెరగా కొనుక్కోబడి కొను కొనుక్కో తీసుకెళ్ళిపోయారు చెరలో. క్రీస్తు పూర్వం ఐదు వందల ఎనభై ఆరులో బబులోనీయులు యూద యూదుల్ని అంటే మిగతా రెండు గోత్రాలని చెర చెరలాకి తీసుకెళ్ళి వెళ్ళిపోయారు.
వీరిరువురు కూడా చెరలో ఉన్నారు. అష్షూరీయుల చెర అంటే భయంకరమైన చెర. వారు భయంకరులు. వాళ్ళు యుద్ధానికి వస్తారంటేనే గడగడ వణికిపోతారంట, అంత భయంకరులు వాళ్ళు. వాళ్ళ భయపెట్టేవాళ్ళు బబులోని. వీళ్ళిద్దరు చెరలో ఉన్నది ఇస్రాయేల్ పన్నెండు గోత్రాలు. రెండు గోత్రాలు ఏమో బబులోను చెరలో ఉంటే, పది గోత్రాలు ఏమో అష్షూరీయుల చెరలో ఉన్నారు. ఈ ఈ ఇది రెండు చెరలో ఉన్న ప్రజలకి ప్రజలు ఏమనుకుంటా ఉన్నారు ఈ మాట, ఈ చెరలో అనుభవిస్తున్న బాధలను బట్టి వీళ్ళు అనుకుంటున్న మాట దేవుడు చెప్తున్నాడు ఏమని, ఇస్రాయేల్ వారు ఏమనుకుంటున్నారంటే మన ఎముకలు ఎండిపోయాను, మన ఆశ విఫలమాయను, మనం నాశనం అయిపోతుంది అని అనుకుంటున్నారు. అంటే ఇలా అనుకుంటున్నారు ఎవరు? ఇస్రాయేల్ ప్రజలు. నేపథ్యం ఏంటంటే రెండు చెరలో ఉన్నారు కాబట్టి వాళ్ళు పడినటువంటి బాధ వాళ్ళని దేవుడు శుభ సమాచారం ఇచ్చి ధైర్యపరుస్తున్నాడు. ఈ నేను ముప్పై ఏడు అధ్యాయం ఒకటో వచనం నుంచి పద్నాలుగు వచనం నుంచి చదువుతాను ముందుగా, తర్వాత ఒక్కొక్క వచనాన్ని ధ్యానం చేద్దాం. ముప్పై ఏడో అధ్యాయం. యెహోవా హస్తము నా మీదికి వచ్చెను, నేను ఆత్మవశుడనై ఉండగా యెహోవా నన్ను తోడుకొని పోయి ఎముకలతో నిండి ఉన్న ఒక లోయలోనికి నన్ను దింపెను. ఆయన వాటి మధ్య నన్ను ఇటు అటు నడిపించుచుండగా ఎముకలు అనేకములు ఆ లోయలో కనబడెను, అవి కేవలము ఎండిపోయినవి. ఆయన, నరపుత్రుడా, ఎండిపోయిన ఈ ఎముకలు బ్రతుకగలవా అని నన్ను అడుగగా, ప్రభువా యెహోవా, అది నీకే తెలియనని నేనంటే. అందుకు ఆయన ప్రవచనమెత్తి ఎండిపోయిన ఈ ఎముకలతో ఇట్లనుము, ఎండిపోయిన ఎముకలారా యెహోవా మాట ఆలకించుడి. ఈ ఎముకలకు ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, మీరు బ్రతుకున్నట్లు నేను మీలోనికి జీవాత్మను రప్పించుచున్నాను. చర్మము కప్పి మీకు నరములనిచ్చి మీ మీద మాంసము పొదిగి చర్మము మీ మీద కప్పెదను. మీలో జీవాత్మనుంచగా మీరు బ్రతుకుదురు. అప్పుడు నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకుందురు. ఆయన నాకిచ్చిన ఆజ్ఞ ప్రకారం నేను ఏడవ వచనం, ఆయన నాకిచ్చిన ఆజ్ఞ ప్రకారం నేను ప్రవచించుండగా గడగడమని ధ్వని ఒకటి పుట్టెను. అప్పుడు ఎముకలు ఒకదానితో ఒకటి కలుసుకొనెను. నేను చూచుచుండగా నరములను మాంసమును వాటి మీదకి వచ్చెను, వాటి పైన చర్మము కప్పెను. అయితే వాటిలో జీవాత్మ ఎంత మాత్రమును లేకపోయెను. అప్పుడు ఆయన, నరపుత్రుడా, జీవాత్మ వచ్చినట్లు ప్రవచించి ఇట్లనుము, ప్రభువగు యెహోవా సెలవిచ్చినదేమనగా, జీవాత్మ నలుదిక్కుల నుండి వచ్చి హతులైన వీరు బ్రతుకున్నట్లు వారి మీద ఊపిరి విడుము. ఆయన నాకు ఆజ్ఞాపించ నేను ప్రవచింపగా జీవాత్మ వారిలోనికి వచ్చెను. వారు సజీవులై లేచి లెక్కింప శక్యము కాని మహాసైన్యమై నిలిచిరి. అప్పుడు ఆయన నాతో ఇట్లనెను, నరపుత్రుడా, ఈ ఎముకలు ఇశ్రాయేలీయులందరినీ సూచించున్నవి. వారు మన ఎముకలు ఎండిపోయెను, మన ఆశ విఫలమాయెను, మనము నాశనమైపోతిమి అని అనుకొనుచున్నారు. కాబట్టి ప్రవచనమెత్తి వారితో ఇట్లనుము, ప్రభువు యెహోవా సెలవిచ్చినది ఏమనగా, నా ప్రజలారా, మీరు నా సమాధులను నేను తెరచెదను, సమాధులలో నుండి మిమ్మును బయటకు రప్పించి ఇశ్రాయేలు దేశంలోనికి తోడుకొని వచ్చేదను. నా ప్రజలారా, నేను సమాధులను తెరచి సమాధులలో ఉన్న మిమ్మను బయటకు రప్పించక నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకుందురు. మీరు బ్రతుకున్నట్లు నా ఆత్మను మీలో ఉంచి మీ దేశంలో మిమ్మను నివసింపజేసేదను. యెహోవానగు నేనే ఈ మాట ఇచ్చి దాన్ని నెరవేరుతున్నానని మీరు తెలుసుకుంది. ఇది యెహోవా. మీరు ఈ అధ్యాయ అధ్యాయంలో ఒకటో ఒకటో వచనం నుంచి పద్నాలుగు వచనం వరకు జాగ్రత్తగా గమనిస్తే ఒక శుభ సమాచారాన్ని దేవుడు ఇశ్రాయేల్ ప్రజలకు తెలియజేస్తా ఉన్నారు. రెండు చెరలు ఉన్నటువంటి యూదులు ఇశ్రాయేల్ ప్రజలకి దేవుడు ఈ శుభ సమాచారాన్ని యెహెజ్కేలు గారి ద్వారా తెలియజేస్తా ఉన్నారు. ఇది ఎముకల లోయ అని, the bones of valley అని అంటారు. ఈ ఈ పద్నాలుగు వచనంలో ఉన్నటువంటి ఒక ధైర్య ధైర్యాన్ని ఇచ్చేటువంటి ఒక దర్శనం, ఆ ఒక శుభ సమాచారం ఇశ్రాయేల్ ప్రజలకి, యూదులు మొత్తం ఇశ్రాయేల్ ప్రజలందరూ పన్నెండు గోత్రాల ప్రజలకి దేవుడు అందజేస్తా ఉన్నారు. ఒక్కొక్క వచనాన్ని మనం ధ్యానించడానికి ప్రయత్నం చేయాలి. మొదటి వచనం, యెహోవా హస్తం నా మీదకి వచ్చెను, నేను ఆత్మవశుడనై ఉండగా యెహోవా నన్ను తోడుకొని పోయి ఎముకలతో నిండి ఒక లోయలో నన్ను దింపెను, ఆయన వాటి మధ్య నన్ను అటు ఇటు నడిపించుచుండగా. యెహెజ్కేలు గారిని దేవాది దేవుడు ఆత్మవశుడై ఒక లోయలో తీసుకెళ్ళాడు. అది ఎముకల లోయ. ఆ లోయలో అటు ఇటు నడిపిస్తా ఉన్నాడు. అందులో ఎముకలు అనేకములు ఆ లోయలో కనబడ్డాయి. ఆ లోయలో అనేకమైనటువంటి ఆ ఎముకలు కనపడ్డాయి. ఎముకలు ఎలా వచ్చినాయి? అనేక ఎముకలు ఎందుకు వస్తాయంటే, ఇదివరకు యుద్ధాలు లోయలో చేశారు. ఎందుకంటే ఆ చదునుగా ఉంటుంది కాబట్టి లోయ లోపల దాంట్లో యుద్ధాలు చేసేవారు. మనం బైబిల్లో చాలాసార్లు చూస్తాం. అలా యుద్ధాలు చేసినటువంటి చేసినప్పుడు ఎవరైతే ఓడిపోతారో, ఎవరైతే చనిపోతారో, ఆ యూదులు ఇశ్రాయేల్ ప్రజలు ఓడిపోయారు యుద్ధాలు. ఓడిపోయినటువంటి వారు చనిపోతారు చాలా మంది యుద్ధాలు, సైన్యాధిపతులు కావచ్చు, యుద్ధ వీరులు కావచ్చు, చాలా మంది చనిపోయారు. మిగిలిన వారిని చెరగా కొనుక్కోబడ్డారు. ఇంకెవరూ కూడా వారికి దహన కార్యక్రమాలు కానీ చేయడానికి లేదు. అందుకేమైంది, అక్కడ ఎముకలు పెరిగిపోయింది ఫుల్గా. ఆ మైదానం అంతా ఎముకలతో నిండి ఉంది. అక్కడ యెహెజ్కేలు గారిని నడిపిస్తా ఉన్నాడు దేవుడు. అంటే నిర్జ నిర్జీవమైనటువంటి ప్రదేశం అది. ఓకే, అక్కడ నడిపిస్తా ఉన్నాడు. ఆ ఎముకలు అనేక లోయలో ఉన్న అవి కేవలము ఎండిపోయాయి. కేవలము ఎండిపోయినాయి అంటే అసలు కేవలం ఎండిపోయింది మొత్తం. ఎలా ఎండిపోయినాయి అంటే బోన్ మనం పట్టుకుంటే రసంలా రాలిపోతుంది. అంటే కొద్ది కూడా సత్తువు లేదు ఆ ఎముకలు, కేవలం ఎండిపోయింది. అంటే ఇలా పట్టుకుంటే రాలిపోతుంది. శ్మశానాల్లో ఉంటే ఎముకలు ఉన్నప్పుడు బాగా చీకిపోయినప్పుడు బాగా ఇది అయిపోయినప్పుడు పట్టుకుంటే కొళ్ళ రాలిపోతూ ఉంటుంది. అంతా ఎండిపోయి ఉన్నాయి ఆ ఎముకలు. తర్వాత ఆయన నరపుత్రుడా, ఎండిపోయిన ఈ ఎముకలు బ్రతుకగలవా అని నన్ను అడగగా, ఏమని అడుగుతున్నాడు దేవుడు? యెహెజ్కేలు గారిని ఏమని అడిగాడు?
ఎండిపోయిన ఈ ఎముకలు బ్రతుకుతాయా అని.
ఎండిపోయిన ఈ ఎముకలు బ్రతకగలవా అంటే ఏం చెప్తున్నాడు ఆయన?
ఇది నీకే సాధ్యము ప్రభువా.
అంటే ఇప్పుడు ఎలా అంటే దేవుడు ఎందుకు అడుగుతాడు మనల్ని? ఆయనకి తెలియదా? మనం సమాధానం ఏం చెప్తాం? మన విశ్వాసం ఎంతవరకు ఉందని దేవుడు మనల్ని అడుగుతాం. అప్పుడు ఏం చెప్తున్నాడు?
ప్రభువా యెహోవా, ఇది నీకే తెలియ తెలియనని ఇది నీకే తెలియనని.
ప్రభువా, ప్రభువా యెహోవా, ఇది నీకే తెలియదు. ఏమన్నా యెహెజ్కేలు గారు? నీకే తెలుసు ప్రభువా, అంతేగాని ఏమ ఏమనలేదు. అవదు ప్రభువా, ఎలా అవుతుంది ప్రభువా, కుదరదు ప్రభువా అని అంటలేదు. నీకే తెలియదు. తెలియగలవాడు కదా ఆయన, ప్రవక్త కదా, మళ్ళాంటి మళ్ళాంటి వాడు కాదు కదా, ప్రవక్త కదా, అంతే కదా ఆయన్ని ఏర్పరచుకున్నాడు దేవుడు. ఆయన అంటున్నాడు, ప్రభువా యెహోవా, అది నీకే తెలియను. తర్వాత
అందుకు ఆయన ప్రవచనమెత్తి
అందుకు ఆయన, అందుకెవరు? ప్రభు యేసు ప్రభు, అది సారీ యెహోవా ప్రభు అంటూ ఉన్నారు, దేవుడు అంటూ ఉన్నాడు. అందుకు ఆయన ప్రవచనం ఎత్తి ఎండిపోయిన ఈ ఎముకలతో ఇక్కడ ఎవరితో అనమంటున్నాడంటే ప్రవచనం ఎండిపోయిన ఎముకలతో అనమంటున్నాడు.
ప్రవచనమెత్తి ఎండిపోయిన ఈ ఎముకలతో ఇట్లను ఎండిపోయిన ఎముకలు
ఎవరు? దేవుడు.
దేవుడు.
ఆ తర్వాత
ఎండిపోయిన ఎముకలారా, యెహోవా మాట ఆలకించుడి.
ఎండిపోయిన ఎముకలారా, యెహోవా మాట ఆలకించుడి.
ఈ ఎముకలకు ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, మీరు బ్రతుకునట్లు నేను మీలో మీలోనికి జీవాత్మను
ఈ ఎముకలకు ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినది ఏమనగా, మీరు బ్రతుకున్నట్లు నేను మీలోనికి జీవాత్మను రప్పించుచున్నాను. చర్మము కప్పి మీకు నరములనిచ్చి మీ మీద మాంసము పొదిగి చర్మము మీ మీద కప్పెదను.
మీకు నరములు ఇచ్చి
మీలో జీవాత్మ నుంచగా మీరు బ్రతుకుదురు.
మీలో జీవ
అప్పుడు నేను యెహోవా ఉన్న యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకుందురు.
ఇప్పుడు
ఏమన్నాడు? ఎముకలకి ప్రవచనం ఎత్తి చెప్పమంటా ఉన్నాడు ఎవరు? యెహెజ్కేలు గారిని. ఆ ఎముకలతో ఏమనమంటా ఉన్నాడు?
మీరే దేవుడిని తెలుసు.
ఆ ఎముకలకి ప్రవచనం చెప్పమంటాడు ఏమని? మీ ప్రాణాన్ని ఇస్తాను, చర్మాన్ని కప్పుతాను, నరాలను ఇస్తాను అని దేవుడు చెప్ప ఎవరికి?
చర్మం జీవాత్మ ఇస్తాను, చర్మం ఇస్తాను, నరాలను ఇస్తాను.
కేవలము ఎండిపోయిన ఎముకలకి, కేవలము ఎండిపోయిన ఎముకలకి ప్రవచనం ఎత్తి చెప్పమంటా ఉన్నాడు.
ఈ ఎముకలు
ఈ రోజు కొద్దిగా కష్టం వచ్చేసరికి దేవుని మర్చిపోతా ఉన్నాం. దేవుడికి అసాధ్యమైనది ఏదైనా ఉందా?
లేదు.
ప్రతిదీ సాధ్యమే, ప్రతిదీ సాధ్యమే, అసాధ్యమైనది ఏది లేదు. చిన్న కష్టం, చిన్న బాధ వచ్చేసరికి దేవుడు లేడు, దేవుడు విడిచిపెట్టేశాడు, దేవుడు ఏం చేయలేడు, దేవుడు వాళ్ళు ఏమీ కాదన్న మాటలకు వచ్చేస్తా ఉన్నాం. అది ఎంతవరకు సమంజసం? ఇక్కడ ఏమంటా ఉన్నాడు? ఎండిపోయిన ఎముకలకు ప్రవచనం చెప్పమంటా ఉన్నాడు. ఆ ఎండిపోయిన ఎముకలు ఏమని ప్రవచనం చెప్పమంటా ఉన్నాడు? మీకు సాధ్యమా దేవుడికి? ఇది మనుషులకి సాధ్యం కాదు, దేవుడికి సాధ్యమే. అవునా కదా? గమనించాలి, మనుషులకు సాధ్యం కాదు, దేవుడికి సాధ్యం. దేవుడు ఇస్తా ఉన్నాడు. తర్వాత మీలో జీవాత్మ ఉంచగా మీరు బ్రతుకుదురు, అప్పుడు నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకుందరు. ఏడో వచనం, ఆయన నాకు ఇచ్చిన ఆజ్ఞ ప్రకారం నేను ప్రవచించుచుండగా గడగడమని ధ్వని ఒకటి పుట్టాను, అప్పుడు ఎముకలు ఒకదానితో ఒకటి కలిసిపోయాను.
అప్పుడు ఎముకలు ఒకదానితో ఒకటి కలిసి
ఏమన్నా దేవుడు చెప్పినట్లుగా దేవుడు చెప్పాడు ప్రవచనం ఎండిపోయిన ఎముకలు చెప్పమని. ఆ విధంగా ప్రవచనం అయితే చెప్తా ఉండే యెహెజ్కేలు గారు ఏమైంది? గడగడగమని శబ్దం. ఎందుకు గడగడమని శబ్దం వచ్చింది? ఎముకలు చల్లా చెదరిగా ఉన్నాయి అక్కడ, చల్లా చెదరిగా పడున్నాయి అక్కడ.
అన్నీ ఒకటే అన్నీ కలిసేటప్పటికి ఆ సౌండ్.
ఆ ఎక్కడెక్కడో ఈ ఎముకల్లో చనిపోయిన ఉన్నారు కదా. ఈ ఈయన తొడ ఎక్కడ, తొడ ఎముక ఎక్కడ ఉందో, చెయ్యముక ఎక్కడుందో, అంటే జంతువులు ఎన్ని కలేవరాలు తింటాయి, రాబందులు లాక్కెళ్ళిపోతాయి, ఎక్కడెక్కడ ఉన్నాయో తెలియదు, ఎవరి ఎవరి పాటలు ఎక్కడున్నాయో ఎవరు ఎక్కడున్నాయో తెలియదు. ఆ లోయలు ఒక్కసారిగా ప్రవచనం ఎత్తి చెప్పగా ఎవరి ప్రవక్త యెహెజ్కేలు గారు దేవుడు చెప్పినప్పుడు గడగడమనంటే ఎక్కడ ఎక్కడ సర్దేసుకున్నాయి వచ్చి ఆ కుప్పలు ఉన్నాయి విడిపోయి ఎక్కడెక్కడ సర్దేసుకుని గడగడమని శబ్దం వస్తా ఉంది.
గడగడ.
తర్వాత
నేను చూచుచుండగా నరములను మాంసమును వాటి మీదికి వచ్చి వాటిపైన చర్మము కప్పెను.
నేను చూస్తుండగా నరములను మాంసమును వాటి మీదకి వచ్చాను. ఆగండి, వాటిపైన చర్మము కప్పాను.
అయితే
ఒక్క నిమిషం, ప్రవచనం పలుకుతున్నాడండి, గడగడమని శబ్దం వచ్చింది, ఎముకలు దేనికి దానికి అతుక్కున్నాయి. తర్వాత ఏమొచ్చింది? మాంసం పొరుగుకున్నాయి, నరాలు వచ్చినాయి, చర్మం కప్పబడింది.
మాంసము
దేవుడి మాట, దేవుడు చెప్ప మన ప్రవచనాన్ని చెప్పడం ప్రారంభించాడు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి జరగడం మొదలైంది. ఎప్పుడైనా మీరు గమనించండి, మనం ఎప్పుడైతే జీరో అయిపోతామో, ఎప్పుడైతే మనం అన్ని కోల్పోతామో, దేవుడికి ఉన్నటువంటి ఒక కోరిక, ఒక ఆశ ఏంటంటే ఏది ఇచ్చినా ఏది జరిగినా అది దేవుని వల్ల జరగాలి, అది నా దేవుడు ఇచ్చాడని చెప్పుకోవాలని, నా తండ్రి నాకు ఇచ్చాడని బిడ్డ చెప్పుకోవాలని ఆశపడుతూ ఉంటారు ఎప్పుడైనా సరే. ఎప్పుడైనా గమనించండి, మనం జీరో అయిపోయిన తర్వాత సువార్త ప్రారంభమవుతుంది, మన హృదయంలో వాక్యం చిగురిస్తుంది. ఎప్పుడైతే మనం నాశనం అయిపోయి మన అవకాశం లేదు, మన మార్గాలను మూసుకొని అనుకుంటామో, ఆ క్షణం దేవుడు మనల్ని మన జీవితంలో కళ చేసుకుంటాడు. మన జీవితంలో కళ చేసుకున్నప్పుడు మన మన హృదయంలో వాక్యం చిగురిస్తుంది. మన జీవితం మార్పు చెంద మొదలెడితే ఈ ఎముకలు ఎలాగైతే ఆ మాంసాలు పొందుకున్నాయో, నరాలు పొందుకున్నాయో, చర్మం కప్పబడుతుందో, ఆ విధంగా మన జీవితం మన జీవితం సువార్త అనే ఆ మాటని వాక్యం హృదయంలో చిగురింపబడితే ఎప్పుడు మనం జీరో అయిపోయినప్పుడు సమస్తం శూన్యం అయిపోవాలి. మన అనే అహంకారం మనలో కోల్పోవాలి. మనం సంపాదించుకున్నాం, మనం తెచ్చుకున్నాం, మనం మనకుంది, మనది అన్న ఫీలింగ్ పోయి ఆ ఆ అదంతా పోయి నీ ప్రమేయం లేకుండా ఎప్పుడైతే దేవుడు నీకు ఇస్తాడో, దేవుడు నీకు అందజేస్తాడు, నా దేవుడు నాకు ఇచ్చాడని చెప్పుకోగలుగుతావో ఆ స్థితిని దేవుడు క్లియర్ చేస్తాడు. అప్పుడు మొదలు పెడతాడు దేవుడు నిన్ను. జీరో అయిన తర్వాత నువ్వు మొదలు పెడతావు. ఈ రోజు వింటున్న వారు మీరు, ఈ జీవితం, నా జీవితం నాశనం అయిపోయింది, ఇంకేం లేదు, నా మార్గాన్ని మూసుకుపోయింది, నాకు ఇంకే మార్గము లేదు, నాకు సావే శరణ్యం అని నువ్వు అనుకుంటా ఉన్నావేమో. దేవుడు ఇప్పుడు నీ జీవితంలో కలగ చేసుకుపోతా ఉన్నాడు. జీవితం ఈ క్షణం నీ జీవితం నీ జీవితంలో దేవుడు కలగ చేసుకుంటాడు. నీ హృదయంలో దేవుని మాటలు, దేవుని ప్రవచనం ఆ, చిగురించిపోతా ఉంది, నీ జీవితంలో చిగురించిపోతా ఉంది. ఈ క్షణం నీ మాటలు వింటాను, నీవు ధైర్యం తెచ్చుకుని ధైర్యం తెచ్చుకుని దేవుని మాటలకు లోబడి ఉంటే నా దేవుడు అన్ని చేయగలడు, దేవుడు సమస్తము సాధ్యమే, నా జీవితం దేవునికి అంకితం, దేవుడు ఒక్కటి అసాధ్యమైనది ఏది లేదు నువ్వు నమ్మితే నమ్మితే ఈ రోజు నీ జీవితం చిగురిస్తుంది. ఆమేన్. God bless you.
amen.
తర్వాత
అయితే వాటిలో జీవాత్మ జీవాత్మ ఎంత మాత్రమును లేకపోయెను.
అయితే వాటిలో జీవాత్మ ఎంత మాత్రం లేకపోయాను.
అప్పుడు ఆయన
అప్పుడు అప్పుడు ఆయన ఇప్పుడు దేవుడు యెహెజ్కేలుతో అంటున్నాడు, నరపుత్రుడా, జీవాత్మ వచ్చినట్లు ప్రవచించి ఇట్లను ప్రభువు యెహోవా సెలవిచ్చినది ఏమనగా, జీవాత్మ నలుదిక్కుల నుండి వచ్చి హతులైన వీరు బ్రతుకున్నట్లు వారి మీద ఊపిరి విడువము. దేవుడు ప్రవచించమన్నట్లుగా యెహెజ్కేలు గారు ప్రవచిస్తా ఉన్నారు. ఆయన నాకు ఆజ్ఞాపించిన నేను ప్రవచింపగా పది వచ్చును, నేను ప్రవచింపగా జీవాత్మ వారిలోనికి వచ్చెను, వారు సజీవులై లేచి లెక్కింప శక్యము కాని మహాసైన్యము నిలిచిరి.
జీవాత్మ వారిలో వారు సజీవులై లేచి లెక్కింప శక్యము కాని మహాసైన్యం ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
ఎండి కేవలము ఎండిపోయిన ఎముకలు, ఎందుకు పనికిరాని ఎముకలు, జీవము లేని ఎముకలు, కొద్దిగా కూడా తేమ లేని ఎముకలు దేవుని మాట ప్రకారం, దేవుడు ఇచ్చిన మాట ప్రకారం ఏమైంది?
సైన్యం, మహాసైన్యం.
లెక్కింప శక్యము కాని మహాసైన్యమైందంట. నీ జీవితం మారదా? ఎండిపోయి నీ జీవితం మారదా? నాశనం అయిపోయి నీ జీవితం దేవుడు మార్చలేడా? ఏ అన్ని మార్గాలు మూసుకుపోయిన నా జీవితం లేదు, నాకు సావే శరణం అనుకుంటా నీవు, నీకు దేవుడు కార్యం చేయలేడా? కేవలము ఎండిపోయిన ఎముకలు లెక్కింప శక్యం కానీ మహాసైన్యం చేసిన దేవుడికి అసాధ్యమైనది ఉందా? ఈ రోజు ఈ రోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నాకు సావే శరణ్యం అనుకుంటా ఉన్నావు, నేను అన్నింటినీ కోల్పోయాను అనుకుంటా ఉన్నావు, కానీ ఈ రోజు నీ జీవితం మొదలవబోతా ఉంది. ఈ రోజు దేవుడు నీ జీవితాన్ని చిగురింపజేయబోతా ఉన్నాడు.
హల్లెలూయా.
దేవుడు నీకు అన్ని అందజేయబోతా ఉన్నాడు.
హల్లెలూయా.
నా దేవుడు నాకు ఇచ్చాడని నువ్వు చెప్పుకోవడానికి నీ తండ్రి నీకు ఇస్తూ ఉన్నాడు. ఈ రోజు దేవుని నమ్మి విశ్వసించు. అసాధ్యమైనది దేవునికి లేదు. ఎండిపోయిన ఎముకలను సైతం మహాసైన్యంగా చేయగల దేవుడు నీ జీవితాన్ని చిగురింపజేస్తాడు. రెండింతల ఆశీర్వాదాన్ని నీకు ఇస్తాడు దేవుడు. లెక్కింప శక్యం కాని సైన్యాన్ని ఎలాగైతే ఎముకలు చేశాడో ఆ విధంగా నీ జీవితాన్ని చిగురింపజేస్తాడు. నమ్మితే దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
హల్లెలూయా. తరువాత
అప్పుడు ఆయన నాతో నరపుత్రుడా, ఈ ఎముకలు ఇశ్రాయేలీయులందరినీ సూచించుచున్నవి.
అప్పుడు ఆయన నాతో ఇట్లనెను, నరపుత్రుడా, ఈ ఎముకలు ఇశ్రాయేలీయులందరినీ సూచించున్నవి.
వారు మన ఎముకలు ఎండిపోయినవి, మన ఆశ విఫలమాయెను, మనం నాశనమైపోతామని
వారు మన ఎముకలు ఎండిపోయెను, మన ఆశ విఫలమాయెను, మనము నాశనమైపోతుంది అనుకుంటున్నారు. ఏమనుకున్నారంట?
మా ఎముకలు
మనం ఏదైతే అనుకుంటామో అది అనుకుంటాం. మన ఆశ విఫలమైపోయింది, మన జీవితం నాశనం అయిపోయింది, చావే శరణ్యం అనుకునే మాట్లాడుతా ఉన్నారు ఈరోజు. ఇక లేదు మా జీవితం, అన్ని మూసుకుపోయి అని మాట్లాడుకుంటా ఉన్నారు. వారికి దేవుడు ఏమంటారో చూడండి. అనుకునిచున్నారు. కాబట్టి పన్నెండు, కాబట్టి ప్రవచనమెత్తి వారితో ఇట్లను,
కాబట్టి ప్రవచనమెత్తి వారితో ఇట్లను, ప్రభువగు యెహోవా సెలవిచ్చినదేమనగా,
ప్రభువగు యెహోవా సెలవిచ్చినది ఏమనగా, నా ప్రజలారా, మీరున్న సమాధులను నేను తెరచెదను.
నా ప్రజలారా, మీరున్న సమాధుల నేను తెరిచెదను. సమాధిలో నుండి
ఈ సమాధులు ఏంటి? ఇశ్రాయేలు చెప్తున్నటువంటి సమాధులు ఏంటంటే, అష్షూర్ అనే చెర ఒక సమాధి, బబులోన్ అనే చెర ఒక సమాధి. ఇప్పుడు మన కష్టాలు, బాధలు సమాధులు, సమాధుల్లో ఉంటున్నాం, మూసుకుపోయింది, చీకటి అంధకారం కనపడతా ఉంది నా జీవితంలో. ఏమి తెరవలేని పరిస్థితి, నీ కష్టాలనే సమాధి, నీ బాధలనే సమాధి, ఏమి తోచలేని పరిస్థితి అనే సమాధి. ఆ సమాధులను దేవుడు తెరవబోతా ఉన్నాడు. తెరుస్తున్న దేవుడు చెప్తా, తెరచెదను, సమాధుల నుండి మిమ్మల్ని బయటకు రప్పించి ఇశ్రాయేలు దేశంలోనికి తోడుకొని వచ్చేదను.
ఇశ్రాయేలు దేశంలో తోడుకొని వచ్చెదను.
నా ప్రజలారా, నేను సమాధులను తెరచి సమాధులను మిమ్మల్ని బయటికి రప్పించగా నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకొందురు.
నా ప్రజలారా, నేను సమాధులను తెరిచి సమాధిలో నుండి బయటకు నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకొందురు.
మీరు బ్రతుకున్నట్లు నా ఆత్మను మీలో ఉంచి మీ దేశంలో మిమ్మల్ని నివసింపజేసేదను. యెహోవా నాకు నేను మాట ఇచ్చి దాన్ని నెరవేర్తునని మీరు తెలుసుకొందురు. ఇది యెహోవా వాక్కు. ఏమంటా ఉన్నాడు? నేను మాట ఇస్తే నెరవేరుస్తాను దేవుడు. దేవుడు ఉన్నాడని మీరు గ్రహించాలి. నా జీవితం అయిపోయింది, ఇదే నా జీవితం, పతనం అయిపోయింది, ఆశ విఫలం అయిపోయింది అనుకుంటా ఉన్నామేమో. ఈ కేవలము ఎండిపోయిన ఎముకలని జీవితం ఉందేమో. ఈ రోజు దేవుడు నీకు చెప్తూ ఉన్నాడు ఈ మాటల ద్వారా, ఆ ఎండిపోయిన, కేవలం ఎండిపోయిన ఎముకలకి నరాలను ఇస్తాను, చర్మ మాంసాన్ని పొదుగుతాను, చర్మాన్ని ఇస్తాను, జీవాత్మ నుంచి మీరు బ్రతుకున్నట్లు చేస్తానంటున్నాడు. అంటే మీ బాధలతో ఎండిపోయిన మీ జీవితం, కష్టాలతో నలిగిపోయిన మీ జీవితానికి దేవుడు కొత్త రూపాన్ని ఇవ్వబోతా ఉన్నాడు.
హల్లెలూయా.
దేవుని నమ్మండి, దేవుని విశ్వసించండి. మీ దేవుడు ఉన్నాడు, సజీవుడైన దేవుడు నీ దేవుడు. నీ దేవుడు ఎప్పుడు కూడా నా బిడ్డకి చేయాలని ఆశపడుతూ ఉన్నాడు.
జీరో అయిపోయావు, పూర్తిగా నాశనం అయిపోయింది, నా అనే అహంకారం కోల్పోయావు, గర్వం పోయింది. ఇప్పుడు స్టార్ట్ అవుతుంది నీ జీవితం. దేవుడు నీ జీవితాన్ని చిగురింపజేస్తాడు. కేవలము ఎండిపోయిన ఎముకల్ని లెక్కింప శక్యమని కానీ మహాసైన్యంగా చేసినటువంటి దేవుడు నీ జీవితాన్ని చిగురింపజేస్తాడు ఈరోజు. ఇలాంటి గొప్ప సమాచారాన్ని యెహెజ్కేలు ద్వారా, ఇశ్రాయేలు ద్వారా అందజేసిన దేవుడు ఈ మాటల ద్వారా నీకు శుభ సమాచారాన్ని ఈ రోజు నీకు అందజేస్తా ఉన్నాడు. దేవుడిని నమ్మి ముందుకు కొనసాగు. జీరో అయిపోయిన జీవితం, పతనం అయిపోయిన నీ జీవితం, నాశనం అయిపోయిన నీ జీవితం, సేవ అనుకున్న నీ జీవితాన్ని దేవుడు జీవనం చేస్తాడు. నమ్మితే దేవుని స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
హల్లెలూయా. God bless you. కళ్ళు మూసుకుని ప్రార్థన చేస్తాను. పరిశుద్ధ ప్రేమ కలిగిన దేవ, కృప కలిగిన మా తండ్రి, అయ్యా, కేవలము ఎండిపోయినటువంటి ఎముకల వలె ఉంటున్న మా జీవితాన్ని పునరుద్ధరించండి నాయన. మా జీవితాన్ని మీ చేతిలో పెట్టుకుంటున్నాం తండ్రి ప్రభా. చూసిన ఎంతో మంది తండ్రి ప్రభా, మా జీవితం అయిపోయింది, మా పరిస్థితి లేదు, మా మార్గాలన్నీ మూసుకుపోయినాయి, మేము అంధకారంలో ఉన్నామని అనుకుంటూ ఉన్నారేమో తండ్రి. మీ మాటల ద్వారా నేను చెప్పినటువంటి ఈ మాటల ద్వారా ధైర్యపరచులాగిన తండ్రి ప్రభా సహాయం చేయండి. అయ్యా, వారి జీవితాన్ని చిగురింపజేయండి తండ్రి ప్రభా. నా అనేది పోయి తండ్రి, నా తండ్రి ఇచ్చాడు అని చెప్పుకునేలాగా తండ్రి వారికి సహాయం చేయమని ప్రార్థన చేస్తూ వారి జీవితం చిగురించలాగిన తండ్రి ప్రభా వారికి సహాయం చేయమని, వారి హృదయంలో తండ్రి ప్రభు వాక్యమైన జ్యోతిని వెలిగించమని ప్రార్థన చేస్తూ, కష్టాలనే సమాధుల్లో, బాధలనే సమాధుల్లో తండ్రి మేము మగ్గిపోతూ ఉన్నామేమో నాయన, అంధకారంలో ఉన్నామేమో తండ్రి ప్రభా, సమాధులు తెరవండి తండ్రి ప్రభా. ఈ రోజు నాయన సమాధులను తెరిచి తండ్రి కొత్త మార్గాన్ని తండ్రి ప్రభా వారికి అందించమని ప్రార్థన చేస్తూ ప్రతి పరిస్థితిని తండ్రి ప్రభు మీ చేతికి అప్పగించుకుంటున్నాను నాయన. నాయన కరుణించండి వారిని, వారి జీవితాన్ని ఆర్థిక ఆత్మీయంగా బలపరిచి మీరు మహిమ పొందమని యేసు ప్రభుల అతి శ్రేష్టమైన నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మల అన్యోన్య సావాసము మాకును మా బిడ్డలకు ఇప్పుడు వచ్చిన మీకు చూస్తున్న అందరికీ ఎల్లవెల్ల తోడై ఉండి ముందుకు నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్. God bless you.
amen.
వందనాలు.